తెలంగాణలో అభివృద్ధి సంక్షేమాన్ని బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయని ఆరోపించారు మంత్రి Sridhar Babu. రాష్ట్రానికి దిశ దశ ఇవ్వాలని సీఎం రేవంత్ పనిచేస్తున్నారని తెలిపారు ఆయన. దాన్ని అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయంటూ మండిపడ్డారు. HCU ల్యాండ్ విషయంలోనూ KTR ఇష్టారీతిన మాట్లాడుతున్నారన్నారు. ఏ కార్యక్రమం చేసినా చట్టబద్ధంగానే పనిచేస్తున్నామంటున్న Sridhar బాబుతో మా ప్రతినిధి Sarangapani face to face.
సిరిసిల్లలో అపరేల్ పార్క్ లో ఒక యూనిట్ ప్రారంభించారు మంత్రి Sridhar Babu తోటి మాట్లాడారు. సార్ చెప్పండి, అసలు పరిశ్రమల ఏర్పాటు కోసం మీరు విదేశాలకు పోయారు, అక్కడ ఎట్లాంటి ఎంఓయూలు కుదుర్చుకున్నారు, జిల్లాకు ఒక యూనిట్లు ఏర్పాటు చేస్తామన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
ఈరోజు మా ప్రయత్నం, మా లక్ష్యం, మా గోల్ అది. ద్వితీయ శ్రేణి నగరాల్లో, తృతీయ శ్రేణి నగరాల్లో పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన మరి బహుళజాతి సంస్థలకు సంబంధించి లేకుంటే విదేశీలకు పోయినప్పుడు అక్కడ మా ఆలోచన విధానాన్ని షేర్ చేయటం జరిగింది. ఆ క్రమంలో మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈరోజు ఇవాళ నిన్న మొన్న చెప్పినాము, ఐదు నెలల క్రితం రెండో రోజు రాలేదేంది డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, మూడో రోజు రాలేదేంది మండల హెడ్ క్వార్టర్స్ పరిశ్రమలు అంటే ఆ విధంగా పారిశ్రామిక విధ అభివృద్ధి ఆ విధంగా జరగదు. ఈరోజు మేము చేసే ప్రయత్నంలో లోపం లేకుండా ఈరోజు పరిశ్రమలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా ఈరోజు మాకున్న మానవ వనరులు ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నగరాల్లో కానీ గ్రామాల్లో ఉన్న వనరు వనరులు ఆ ప్రాంత వాసులకు సంబంధించిన ఉపాధి విషయంలో అక్కడే కలగాలని ఆలోచన దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా వరకు ప్రయత్నం చేస్తాం.
హెచ్యు భూముల విషయంలో ఏం జరుగుతుంది అసలు? ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారని మీరు అంటున్నారు.
ఆ బురద జల్లడం మేమనడం కాదు, ఈరోజు ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టియాలి, సంక్షేమాన్ని అడ్డుకోవాలి, అభివృద్ధిని అడ్డుకోవాలని చేస్తా ఉన్న ప్రయత్నం ఓ ప్రక్కన బీజేపీ, ఇంకో ప్రక్కన బీఆర్ఎస్ చేస్తూ ఉంది. ఆ నేపథ్యంలో వారు చేసే దుష్ప్రచారాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్సీఏ ల్యాండ్కు సంబంధించిన అంశం విషయంలో కూడా దానిపైన నిధులు తీసుకొచ్చామనే ఒక మరి దానిపైన కూడా KTR గారు మాట్లాడారు. ఈరోజు మేము వారికి స్పష్టంగా చెప్తా ఉన్నాం, మేము ఏమైనా వనరులు తీసుకొచ్చినా చట్టబద్ధంగా నిబంధనల ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం ఈరోజు మేము స్పష్టతతో నిధులు తీసుకొచ్చి ఆ నిధులను నేరుగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలకి, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టడం జరుగుతూ ఉంటుంది. వారిలాగా అడ్డగోలుగా నిధులు తీసుకొచ్చి, ఇష్టారాజ్యంగా నిధులు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కుప్పకూలింది, దానికి ఎవరు జవాబుదారు? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, చట్టబద్ధంగానే ఏ పని చేసినా చట్టబద్ధంలోనే, చట్టాన్ని అతిక్రమించి ఏ పని కూడా చెయ్యము, ఇప్పటి వరకు చేయలేదు.
వర్సిటీ భూముల్లో ఏనుగులు ఉన్నాయి లేకపోతే జింకలు ఉన్నాయని చెప్తున్నారు.
వారంటా ఉన్నారు ఏనుగులు ఎక్కడ ఏ విధంగా ఉంటాయి, ఏ వాతావరణంలో ఉంటాయని అందరికీ తెలుసు, మొత్తం యావత్ ప్రపంచానికి తెలుసు.
ఏనుగులను చూపెట్టి యువతరాన్ని ప్రక్కదారి పట్టించేందుకు, లేకుంటే దేశంలో ఉన్న ఇతర వ్యక్తులను ప్రక్కదారి పట్టించి మరి దుష్ప్రచారం చేసే ఒక సోషల్ మీడియా క్యాంపెయిన్ని వారు నడుపుతూ ఉన్నారు. కానీ వాస్తవాలు ఖచ్చితంగా కూడా తెలుస్తాయనే నమ్మకంతో పోతా ఉన్నాం.
ఆర్డర్లు లేక ఆకలి చావులకు అవుతున్నది సిరిసిల్ల నేత కార్మికులు, వాళ్ళ కోసం ఎట్లాంటి యాక్షన్ ప్లాన్ తో ముందుకు పోతుంది?
డెఫినెట్లీ ఇప్పుడే మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, నేతన్న కార్మికులకు సోదరులకు దాదాపు సంవత్సరం నుంచి సంక్షేమ పథకాల విషయంలో మేము ప్రజలకు చెప్పాం. ఇంకేదైనా కానీ ప్రభుత్వం వారికి అండగా నిలబడే కార్యాచరణ తీసుకుంటామని చెప్పడం జరిగింది.
హెచ్సి భూముల విషయంలో రాద్ధాంతం చేస్తుంది బీజేపీ, బీఆర్ఎస్ అంటూ ఫైర్ అవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ సంపత్, సారంగపాణి, NTV, సిరిసిల్ల.